ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర ఇరవై ఎనిమిదవ అధ్యాయం. తరువాత శ్రీగురుడు అతనితో, నువ్వు తల్లిదండ్రులను విడిచిపెట్టడం వలన, గురువులను దూషించి వారిని విడిచి వేరే ఉన్నందువలన నీకు ఈ జన్మ లభించింది. నెల రోజులు సంగమంలో స్నానం చేస్తే క్రమంగా శుద్ధుడవై వచ్చే జన్మలో సద్బ్రాహ్మణుడిగా జన్మిస్తావు అని చెప్పాడు. అప్పుడు అతడు, స్వామి, మీ కటాక్షమనే గంగా ప్రవాహం వల్ల నేను పాప విముక్తుడనయ్యాను. మానస సరోవరంలో మునిగిన కాకి హంసగా మారినట్లు, పరశువేదిని త్రాకిన ఇనుము బంగారం అయినట్లు మీ దర్శనం వలన పవిత్రుడనైన నాకు ఇవన్నీ ఎందుకు? నాకు జ్ఞానం కలిగేలా మీరు అభిమంత్రించి నన్ను విప్రులలో చేర్చండి అని వేడుకున్నాడు. శ్రీగురుడు, పూర్వపాపకర్మ ఫలితంగా నీకు ఇలాంటి జన్మ వచ్చింది. పూర్వము విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అనిపించుకోవాలని కొన్ని వందల కొద్ది సంవత్సరాలు మహాతపస్సు చేసి తనకది ప్రసాదించమని ఇంద్రాది దేవతలను కోరాడు. కానీ వశిష్ఠ మహర్షి వలన ఆ పని కావాల్సిందే కానీ తమ వల్ల కాదని దేవతలు చెప్పారు. అప్పుడు అతడు వశిష్ఠ మహర్షిని ఆశ్రయించగా అది ఆయన సాధ్యపడదని చెప్పారు. అందుకు విశ్వామిత్రుడు కోపించి వశిష్ఠుడి నూరుగురి కొడుకులను చంపాడు. వశిష్ఠుడు అతనిని శిక్షించలేదు, కానీ అతడు బ్రహ్మర్షి అని మాత్రం అంగీకరించలేదు. విశ్వామిత్రుడు క్రోధంతో ఒక పెద్ద బండనెత్తి వశిష్ఠ మహర్షి పైన వెయ్యాలి అనుకున్నాడు. కానీ తిరిగి ఆలోచించుకొని, వశిష్ఠుడు మరణిస్తే నేను బ్రహ్మర్షి అని అంగీకరించగలవారెవరు? దేవర్షులందరూ ఆయనను అనుసరించేవారే కదా. ఈయనను చంపటం వలన నాకు లేనిపోని బ్రహ్మహత్యాపాతం కూడా చుట్టుకుంటుంది అని తలచి పశ్చాత్తాపంతో ఆయన పాదాల మీద పడ్డాడు. అప్పుడు ఆ మహర్షి, నువ్వు ముందు సూర్యకిరణాలతో నీ శరీరాన్ని తప్పింపజేసుకుని కొత్త శరీరం చూపు అన్నాడు. విశ్వామిత్రుడు అంగీకరించి సూర్యకిరణాల వలన తన దేహం మాడిపోయి కొత్త దేహం వచ్చే వరకు తపస్సు చేసి తిరిగి వచ్చాడు. అప్పుడు అతడు బ్రహ్మర్షి అయ్యాడు అని వశిష్ఠుడు అంగీకరించాడు. అలాంటిదేమీ చేయకుండా నీకు అదెలా సాధ్యము? పూర్వం నువ్వు చేసిన పాపానికి పశ్చాత్తాపం చెంది నేను చెప్పినట్లు చేస్తే ముందు జన్మలో నువ్వు సద్బ్రాహ్మణుడవవుతావు, వెళ్ళు అన్నారు. కానీ పేదవానికి పెన్నిది దొరికినా, మృత్యుముఖంలో వాడికి అమృతం దొరికినా, ఆకలిగొన్న పశువులకు గట్టి దొరికినా వాటిని విడవలేనట్లు పూర్వజన్మ స్మృతి పొందిన అతడు స్వామి మాటలకు అంగీకరించక తన ఇంటికి వెళ్ళక అక్కడే కూర్చున్నాడు. కొంతసేపటికి అతని భార్యాబిడ్డలు వచ్చి అతనిని ఇంటికి రమ్మని పిలిచారు. అతడు, నేనిప్పుడు సద్బ్రాహ్మణుడను, దూరంగా పోండి అన్నాడు. అప్పుడు ఆమె ఆశ్చర్యపోయి, నీకేమైనా పిచ్చి పట్టిందా అనగానే అతడు ఆమెను కొట్టబోయాడు. ఆమె భయపడి ఏడుస్తూ శ్రీగురునికి నమస్కరించి, ఎప్పుడూ నాపై ఎంతో ప్రేమగా ఉండేవాడు, ఇతడికి మతి చెలించింది, నన్నిప్పుడు ఎక్కడికి వెళ్ళమంటారో చెప్పండి, నేనిక ఈ బిడ్డలను ఎలా పోషించేది? మీరే ఈయనకు బుద్ధి చెప్పాలి, లేకుంటే నేను ఇక్కడే ఉరిపోసుకుంటాను అని గోలపెట్టింది. అప్పుడు శ్రీగురుడు అతని కేసి చూస్తూ, ఇకనైనా నా మాట విని ఇంటికెళ్ళు, భార్యాపిల్లలను ఏడిపిస్తే నీకు సద్గతి లభిస్తుందా? సంసారిక సుఖం అనుభవిస్తూనే నువ్వు జన్మ పరంపర నుంచి బయటపడగలవు, లేకుంటే ముందే పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. సూర్యచంద్రుల సాక్షిగా పెళ్లి చేసుకున్న దానిని విడిచిపెడితే నీకు మహాపాపం వస్తుంది అన్నాడు.
అప్పుడతడు, స్వామి, నేను సద్బ్రాహ్మణుడనన్న జ్ఞానం కలిగాక అలా చేయటం నాకెలా సాధ్యము అన్నాడు. అప్పుడు శ్రీగురుడు నవ్వుకొని, ఇతని వంటి మీదన్న విభూది తొలగిస్తే కానీ ప్రయోజనం లేదు అని అనుకున్నారు. ఒక శిష్యుణ్ణి పిలిచి ఒక శ్రీమంతుడు పిసినారి అయిన బ్రాహ్మణుణ్ణి తీసుకురమ్మని పంపారు. అతడు గ్రామానికి వెళ్ళి ధనాశతో వాణిజ్యం చేసుకుంటున్న ఒక పిసినారి బ్రాహ్మణుణ్ణి తీసుకొచ్చాడు. అతనితో, స్వామి, నాయనా, నీవతనికి స్నానం చేయించు, అప్పుడు అతనికి తిరిగి తన కుటుంబంపై మమకారం మేల్కొంటుంది అని ఆదేశించారు. వెంటనే ఆ వ్యక్తి కుండతో నీళ్లు తెచ్చి పూర్వజన్మ స్మృతి పొందిన అతని తలపై గుమ్మరించాడు. అతని వంటిపై ఉన్న విభూది కొట్టుకుపోయిన వెంటనే అతడు జరిగినదంతా మర్చిపోయి భార్యాబిడ్డలతో, ఇంతకుముందు కొద్దిసేపు నాకు మతిపోయినట్లయింది, మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారు? నేను ఒంటరినన్న భయం మీకెందుకు కలిగింది? ఇది పగలే కదా అన్నాడు. వారు జరిగినదంతా చెప్పారు. అతడు ఆశ్చర్యపోయి వారితో కలిసి ఇంటికి వెళ్ళాడు. ఈ సన్నివేశం చూసిన అందరూ చాలా ఆశ్చర్యపోయారు. అదంతా చూసి విస్తుబోయిన త్రివిక్రమ భారతి, స్వామి, మీరు అతనికి ప్రసాదించిన జ్ఞానం క్షణంలో ఎలా పోయింది అని అడిగాడు. అప్పుడు శ్రీగురుడు నవ్వి, అతడికి ఆ భస్మం వలన జ్ఞానం కలిగింది, అది కడిగేయగానే తొలగిపోయింది. భస్మ మహిమ అలాంటిది. అందువల్లనే శివుడు దానిని ధరిస్తాడు. దానికి తోడు భస్మానికి మహాత్ముల స్పర్శ ఉంటే మరింత ప్రభావితమై బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించగలదు అన్నారు. అప్పుడు త్రివిక్రమ భారతి భస్మ మహిమ గురించి వివరించవలసిందిగా శ్రీగురుని ప్రార్థించాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ గురు చరిత్ర ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.